బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ స్థలము పాడగుననియు దాని కాపురస్తులు దూషణాస్పదులగుదురనియు నేను చెప్పిన మాటలను నీవు ఆలకించి మెత్తని మనసు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వము ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి గనుక నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనకు ఈ చక్కని మాట పలుకుతూ ఉన్నాడు ప్రియులారా. ఏంటంటే, నిజంగా దేవుని సన్నిధిలో చేరి దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా జీవిస్తున్నటువంటి మనందరి జీవితాలకు దేవుడు ఓ చక్కని ఆజ్ఞను ఇస్తూ ఉన్నాడు ప్రియులారా. ఒక చక్కని శుభవచనాన్ని దేవుడు మనకిస్తూ ఉన్నాడు. ఇక్కడ వ్రాయబడిన మాటలో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నటువంటి వారు వారు రాజులైనా అధికారులైనా ప్రధానులైనా ఎవరైనా సరే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు అక్కడ యూదా రాజు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ఈ స్థలం పాడగుననియు దాని కాపురస్తులు దూషణాస్పదుల కుదురని దేవుడు సెలవిచ్చిన మాట విని ఆయన చాలా దుఃఖంతో నిండిపోయి ఏం చేస్తూ ఉన్నాడని వ్రాయబడి ఉన్నది అని అంటే, యెహోవా సన్నిధిలో చేరి దీనత్వం కలిగి బట్టలు చింపుకొని కన్నీటితో, దేవా నీవు తప్ప మాకు దిక్కెవరున్నారయ్యా, మా ప్రార్థన వినేవారెవరున్నారు, ఈ కష్టం నుండి తప్పించేవారెవరున్నారు, ఆదుకునే దేవుడు ఎవరున్నారు, ఇహలోకంలో మేము రాజులను అధికారులను ప్రధానులను పెద్దలను ఎవరిని నమ్మలేదయ్యా, నీ మీద ఆశ పెట్టుకొని ఉన్నాను, నీవే కనికరించు, దూషణ పాలు కాకుండా కాపాడు, తర్వాత ఈ స్థలం పాడు కాకుండా కాపాడు, నీ ప్రజలు నష్టం కాకుండా కాపాడు, మరణకరమైన శాపం నుండి తప్పించు అని కన్నీటితో ఈయన వేడుకుంటూ ఉన్నాడంట ప్రియులారా. ఈ కన్నీటి ప్రార్థన దేవుడు చూచి వెంటనే దేవుడు కనికరముతో నిండిపోయి ప్రార్థన ఆలకించాను, నీ ప్రార్థన నేను అంగీకరించాను అని సెలవిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు ఒకవేళ పెద్దలు, అధికారులు, లేక ఇంటివారు, భర్త, భార్య మన ప్రార్థన, మన ప్రయాస, మన కష్టమును అర్థం చేసుకోకపోవచ్చు ప్రియులారా. కానీ మన ప్రియరక్షకుడు మన కన్నీటి ప్రార్థన ఆలకించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. నువ్వు కన్నీటితో విలపిస్తున్న సంగతి, భర్తను బట్టి విలపిస్తున్నావేమో, భార్యను బట్టి విలపిస్తున్నావేమో, పిల్లల్ని బట్టి విలపిస్తున్నావేమో, జాబ్ లేదని కన్నీరు కారుస్తూ ఉన్నావేమో, లేక ప్రమోషన్ క్లియర్ కాలేదని కన్నీటితో విలపిస్తూ ఉన్నావేమో, దేవుని సన్నిధిలో ఉపవాసంతో కనిపెడుతున్నావేమో, నిత్యం మానక కన్నీరు కారుస్తూ ఉన్నావేమో. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, నీవు కన్నీళ్లు రాల్చితివి గనక నీ మనవి నేను అంగీకరించి ఉన్నాను అని అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో కన్నీరు కార్చినటువంటి భక్తులు ఎందరో ఉన్నారు ప్రియులారా. భక్తుడైనటువంటి దావీదు, భక్తురాలైనటువంటి ఎస్తేరు, భక్తురాలైనటువంటి శారమ్మ, రిబ్కమ్మ, రాహిలమ్మ, అలాగే దేవుని సన్నిధిలో ఎందరో కన్నీరు కార్చి ప్రార్థించారు ప్రియులారా. భక్తులైనటువంటి యిర్మీయా, ఈ భక్తులందరూ కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు వెంటనే దేవుడు వారి మొరలు ఆలకించినట్టుగా, అంగీకరించినట్టుగా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఈ శుభదినాన దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థించే నీ మనవిని, నీ కన్నీటిని దేవుడు చూస్తూ ఉన్నాడు ప్రియులారా. మన దేవుడు చూచే దేవుడు, ప్రార్థన వినే దేవుడు, జవాబిచ్చే దేవుడు, ఆదరించే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, హెచ్చించే దేవుడు ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనమందరం కూడా దేవుని సన్నిధిలో అడిగిన మనవులన్నీ కూడా దేవుడు అంగీకరిస్తున్నానని ఈ మాట ద్వారా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నిజముగా మెత్తని మనస్సు కలిగి దీనత్వాన్ని ధరించుకొని దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తున్నందుకు నిశ్చయముగా దేవుడు నీ హృదయ కోరిక తీర్చి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా నిన్ను ఆశీర్వదించి అభివృద్ధిపరిచి ఆయన మేలుల చేత దేవుడు నిన్ను తృప్తిపరచబోతున్నాడు. శాపాన్ని కొట్టివేస్తూ ఉన్నాడు, మరణాన్ని కొట్టివేస్తున్నాడు, పాపమును అలాగే పాడును, నష్టాన్ని సమస్తమును కూడా దేవుడు తుడిచివేస్తున్నానని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనందరి జీవితాల్లో దేవుడు ఈ శ్రేష్టమైనటువంటి వాక్కును అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనందరి ప్రార్థన దేవుడు ఆలకించునుగాక.
కన్నీటిని తుడిచివేయునుగాక, సకల సంతోషం సమాధానము అనుగ్రహించునుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. మీ నామాన్ని కీర్తిస్తూ ఉన్నాను, ఘనపరుస్తూ ఉన్నాను, హెచ్చిస్తూ ఉన్నాను, పూజిస్తున్నాను తండ్రి. అలనాడు యూదా రాజు యొక్క ప్రార్థన, ఆయన కన్నీటిని, ఆయన దీనత్వాన్ని చూసిన దేవుడు, ప్రార్థన అంగీకరించిన దేవుడు, ఆదరించిన దేవుడు, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నానని సెలవిచ్చిన దేవుడు, కోట్లాది వందనములు. ఈ సమయంలో ఈ మాటలు విన్న బిడ్డలందరి కన్నీటిని తుడిచిన దేవుడు దేవా, కోట్లాది వందనాలు. వారి దీనత్వాన్ని మీరు చూస్తున్న దేవుడు, వారి మెత్తని మనస్సును ఎరిగి ఉన్న దేవుడు మీరే దేవా. మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటూ పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరి ఈ మాటలు విన్న బిడ్డలందరినీ మీ కృపలో ఆదరించి మీ శాంతితో, సమాధానంతో, సంతోషంతో మీ బిడ్డలు నింపుతూ మహిమ పొందమని ప్రార్థిస్తూ, శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ ఈ సాయంకాలపు దీవెనలు, ఆశీర్వాదములు, శుభములు సర్వసమృద్ధిగా మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని, వారి కొరతలన్నీ తీర్చమని, వ్యాధి బాధలు కొట్టివేయమని, రాకపోకల్లో తోడించమని, శుభం క్షేమం దయచేయమని, ఈ రాత్రి మంచి నిద్రను మనశ్శాంతినివ్వమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.